అందరికి షలోం. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి తగు రీతిగా మమ్మల్ని మేము సరిచేసుకుంటూ, మా జీవితములు కట్టుకుంటూ, నీ రాజ్య సువార్తను ప్రకటిస్తూ, నీ మార్గములో నిలుస్తూ, నీకు సాక్షి జీవితంగా బ్రతికే బ్రతుకును మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా బ్రతుకులను బ్రతుకులను అనేకులకు వెలుగుమయముగా చేయుచున్న తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ముఖ్యంగా మా హృదయములను నీకు అర్పించుకొనగలిగే మనసును మాకు అనుగ్రహించి, మా ప్రాణాత్మ శరీరములతో నేను ఆరాధించినట్లుగా, నేను మహిమపరచునట్లుగా నిలవబెట్టమని, సహాయం చేయమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా తండ్రి, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా యెషువా, నా ప్రార్థన ఆలకించుమా. న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదకొండో అధ్యాయంలో గిలాదు వాడైన యోఫ్త పరాక్రమము గల బలాడ్యుడని వ్రాయబడి ఉన్నది. అయితే ఇతని తల్లి వేశ్య అని వ్రాయబడి ఉన్నది. ఆ తర్వాత పుట్టినటువంటి వీళ్ళ తండ్రికి పుట్టినటువంటి వారు, నీవు వేశ్య సంతానము కాబట్టి నీకు మా తండ్రి స్వాస్థ్యములు ఏమి కూడా నీకు మేము ఇవ్వమని యోఫ్తాతో అనగా, యోఫ్తా వారి యొద్ద నుండి పారిపోయి టోబు అనే దేశములో నివసిస్తుండగా ఇతనితో పాటు అల్లరి మూక కూడా ఇతని వెంబడి సంచరిస్తున్నట్లుగా ఇది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇజ్రాయేలీయులతో యుద్ధమునకు అమ్మోనీయులు సిద్ధమవగా అక్కడున్న గిలాదు ప్రధానులు యోఫ్తా వద్దకు వచ్చి యోఫ్తాని బ్రతిమలాడుతూ ఉంటారు. నీవు మాతో వస్తే మేము అమోరీయుల మీద యుద్ధమును యుద్ధములో యుద్ధములో విజయము చేకూరుతుంది, కాబట్టి మీరు రావాల్సిందిగా యోఫ్తాని అడుగగా, యోఫ్తా మరి నేను వచ్చినప్పుడు అదోనే వారు నా ఎడల ఉండి అమోరీయుల మీద విజయం వచ్చినప్పుడు నన్ను మీ యొక్క దేశం మీద ప్రధానిగా చేయుదురా అని అనినప్పుడు ఆ యొక్క పెద్దలు నీవు అన్నట్టే జరుగుతూ ఉంది అని మాట ఇస్తారు. యోఫ్తా అంటాడు, మీకును నాకును మధ్య అదోనై వారే సాక్షిగా ఉన్నారు అని మరి వారితో కలిసి వెళ్ళుటకు ముందుకు రాగా, అప్పుడు ఈ యొక్క అమ్మో అమ్మోనీయులు ఎందుకోసం యుద్ధానికి వస్తున్నారు ఇజ్రాయేల్ మీదకి అని యోఫ్తా దూతల్ని పంపగా, మరి అమోరీయుల రాజు ఈ విధంగా ఆ దూతలతో అంటూ ఉన్నాడు, మీ పితరులు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకును యొర్దాను నది వరకును ఆక్రమించుకున్నారు అని ఆ దూతలతో వర్తమానము పంపగా, యోఫ్తా ఆ వర్తమానం విని మరి ఒకసారి ఆ దూతలను మరి వారి వద్దకు పంపుతారు. ఈ విధంగా ఇజ్రాయేలీయులు ఎర్ర సముద్రము దాటి వస్తూ ఉండగా ఆ వారి దేశములో నుంచి వెళ్ళటానికి మోయాబు ప్రజలను, అమ్మోను దేశస్థులను, రాజులను అడిగినప్పుడు వారు వారి దేశముల నుంచి పోలేదు పోనీయలేదు. కాబట్టి వారు ఆ మోయాబు చుట్టూతా తిరిగి కాదేషు, యోర్దాను ఈ చుట్టూతో తిరిగి వారు వెళ్ళారు. అలాగనే కొంత దూరం వెళ్ళినప్పుడు ఎదోము రాజును, మోయాబు రాజును, సీహోను రాజును, హెష్బోను రాజును ఈ వీరిని కూడా అడిగినప్పుడు వారు కూడా ఇదే ప్రత్యుత్తరం ఇయ్యగా వారు మరి చుట్టూ తిరిగి ఆ ప్రాంతంలో లోపలికి వెళ్లకుండా, వాళ్ళ దేశంలోనికి వెళ్లకుండా బయట నుంచి వెళ్ళిపోయారు. కానీ సీహోను యెష్బోను రాజులు ఇజ్రాయేలీయుల మీదకి యుద్ధానికి రాగా మరి వారు ఇజ్రాయేలీయులు వీరితో యుద్ధం చేసి వారిని హతము చేసినట్లుగా, హతము చేసిన తర్వాత అదోనై వారు ఈ యొక్క మోయాబీయులను మరి అమోరీయులను వారి ఇజ్రాయేలు చేతికి అప్పగించినప్పుడు వారిని కూడా పూర్తిగా నాశనం చేసి ఇజ్రాయేలు ఆ దేశములను స్వతంత్రించుకున్నారు. ఎలోహిం వారు ఇచ్చినటువంటి భూమిని నీవు తిరిగి పొందగల సామర్థ్యం నీకున్నదా అని దూతలను ఆ అమోరీయుల రాజు యొద్దకు పంపుతూ ఉంటాడు. అయినను నీవు నీ దేవత విగ్రహ సంబంధమైన దేవత కెమోషు దేవత నీకు ఇచ్చినటువంటి స్వాస్థ్యము నీవు అనుభవించుచున్నావు కదా, అది సరిపోవట్లేదా అని చెప్పి దూతలను ఆయన అతనుకు పంపించాడు యోఫ్త. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్వాస్థ్యము మనము సంపాదించుకున్నప్పటికీ, అదోనై వారి వద్ద నుంచి పొందుకున్నప్పటికీ మనము సరైన మార్గములో లేకపోయినట్లయితే ఆ స్వాస్థ్యము నిలవనేరదు. ఎదుటివారు బలవంతుడు, జ్ఞానులు దాన్ని స్వాస్థ్యంగా పొందుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, నీవు నేను మనందరము మన పిల్లలు అందరం కూడా మనము ఎలోహిం యందు భయభక్తులు గలవారమై, ఎలోహిం వారి ఆజ్ఞలను, కట్టడలను, నిబంధనలను ఆచరించు వారమై ఉండి ఆయన యొక్క స్వాస్థ్యములు తరతరములు మనము అనుభవించుచు జీవించుదుముగాక. ఆమేన్.